హత్యాయత్నం చేశారని, హత్యాయత్నం చేశాడు అని చెబుతున్నటువంటి వ్యక్తికి కానీ, లేదా ఎవరి మీద అయితే దాడి చేశారని చెప్తున్నారో విక్టిమ్కి కానీ చిన్నపాటి ఘాటు కాదు, గీత కూడా లేదు. మరి ఏ విధంగా కేసు రిజిస్టర్ చేస్తారు? ఏ విధంగా ఎంక్వైరీ లేకుండా చేస్తారు? ఏ విధంగా ఎవరు చూసినటువంటి వ్యక్తులను కూడా ఎంక్వైరీ చేయకుండా, సాక్షులు లేకుండా ఒక ఓసీ సామాజిక వర్గం వ్యక్తి పైన ఎంపీపీ, మా ముఖ్యంగా త్రిపురాంతకం మండలంలో ఎంపీపీ వీరి అభ్యర్థి, 18 మందికి 18 మంది ఎంపీటీసీలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలు. ఏ విధంగా తెలుగుదేశం గెలుస్తుంది? ఏ విధంగా తెలుగుదేశం గెలవదు. కాబట్టి ఒకరికి కండ వేశారు రీసెంట్గా, ఒక ఎంపీటీసీకి ఇన్ఛార్జ్ ఎంపీపీ చేశారు. అదే కొనసాగించుకోవాలి అంటే ఎవరిని కూడా ఎలక్షన్స్కి రాకుండా వారిని భయభ్రాంతులకు గురి చేయాలి. దానిలో భాగంగానే పెద్దవాడైనటువంటి సీనియర్ నాయకుడైనటువంటి ఆళ్ల ఆంజనేయ రెడ్డి గారి మీద కానీ కేసు పెట్టి ఆయన్ని లోపల కానీ వేస్తే భయపడి మిగిలినటువంటి ఎంపీటీసీలు ఎవరు కూడా రాకూడదు, రారు అనేటటువంటి ఒక తప్పుడు ఉద్దేశంతో పోలీసుల్ని అడ్డం పెట్టుకొని ఈ విధంగా చేయడం అనేది నిజంగా ఇది ఒక తప్పుడు సంస్కృతి.